మా చూడండి, క్రింది బొమ్మలు చూడండి, పదాలు చదవండి. చూడండి, ఇక్కడ బొమ్మలు ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్నాయా? చూడండి, ఒక్కొక్క బొమ్మ నేను చెప్తాను, మీరు చూడండి. ఇదేమమ్మా? మధ్యల. ఇదమ్మా మధ్యల. ఇదేమమ్మా? ఆ ధనుస్సు. ఆ ఇదేమమ్మా చెప్పండి? ఆ ఎద్దు. ఆ ఇదేమమ్మా? బస్సు. ఆ ఇది ఆ అద్దం, అంతే కదా. చూడండి, ఇప్పుడు నేను కొన్ని పదాలు చదువుతాను, మీరు పలకండి, ఓకేనా? చూడండి, శుద్ధ, ముద్ద, గద్దె, మిద్దె, ఎద్దు, ముద్దు, లెస్స, లస్సీ, కస్సు, బుస్సు, మనస్సు, వయస్సు, అద్దకం, అద్దడం, గంగిరెద్దు, చింతమొద్దు, ఎద్దుల బండి, మధ్యల మోత, శివధనుస్సు, ముని తపస్సు, గోరు ముద్దలు, చెవిదుద్దులు. మీరు కూడా ఏం చేస్తారంటే ఇప్పుడు నోట్స్లో ఇవి పదాలన్నీ రాసుకోండి. రేపు వచ్చేటప్పుడు బాగా చదువుకొని రండి, ఓకేనా?